ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి 19వ రోజుకు స్వాగతం. నిన్నటి కథలో మధురలో కృష్ణుడు రజకుడిని సంహరించి కుబ్జకు మోక్షం ప్రసాదించిన లీల గురించి తెలుసుకున్నాం. కృష్ణుడు, బలరాముడు కంసుడు ఏర్పాటు చేసిన మలయుద్ధ పోటీలకు జరిగే రంగస్థలం వైపు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ ప్రాంతం మొత్తం కంసుడి సైనికులతో, మల్లయోధులతో నిండి ఉంది. కంసుడు అంతఃపురం నుండి ప్రజలు ఈ పోటీని చూడటానికి ఆతృతగా ఉన్నారు. రంగస్థలం ప్రవేశ ద్వారం వద్ద శివుడు ప్రసాదించిన అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన ధనస్సును కంసుడు ప్రదర్శనకు ఉంచాడు. ఈ విల్లును ఎవరైనా కదిలించగలిగితే వారు తప్పక గొప్ప యోధులై ఉంటారని కంసుడి నమ్మకం. కృష్ణుడు ఆ ధనస్సును చూడగానే ఏమాత్రం ఆలోచించకుండా బలంగా పట్టుకొని ఒక్క క్షణంలో మధ్యకు విరిచేశాడు. కంసుడి పవిత్ర ధనస్సు విరిగిపోవడంతో కంసుడు భయంతో, కోపంతో వణికిపోయాడు. వెంటనే కృష్ణుడు బలరాముడిని లోపలికి రాకుండా అడ్డుకోవాలని తన మదించిన కువలయాపీడం అనే భయంకరమైన ఏనుగును పంపమని మావటివానిని ఆజ్ఞాపించాడు. ఆ మదించిన ఏనుగు అమాంతం కృష్ణుడు బలరాముడిపై దాడికి దూసుకువచ్చింది. ఏనుగు మావటివాడు కూడా ఉద్దేశపూర్వకంగా కృష్ణుడిని తొక్కి చంపాలని ప్రయత్నించాడు. కృష్ణుడు ఏనుగు యొక్క దంతాలను, తొండాలను తప్పించుకుంటూ దానిపైకి ఎక్కి దానిపై పోరాడటం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏనుగు కొమ్ములు పట్టుకొని వాటిని బలంతో పెరికివేశాడు. ఆ పదునైన దంతాలతోనే కృష్ణుడు మొదట ఆ ఏనుగును తొందర పెడుతున్న మావటివానిని, ఆ తర్వాత ఆ కువలయాపీడం అనే ఏనుగును కూడా సంహరించాడు. ఆ దంతాలను భుజాలపై ధరించి కృష్ణుడు, బలరాముడు రక్తంతో రంగస్థలంలోకి ప్రవేశించారు. కంసుడి ధనస్సు విరవడం, ఏనుగు సంహారం చూసిన కంసుడు ఏం చేశాడు? మల్లయుద్ధ రంగంలో కృష్ణుడు, బలరాముడు ఎంతటి భయంకరమైన మల్లయోధులను ఓడించారు? ఆ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి 20వ రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.